ఈరోజు మన వీడియోలో యూడైస్ ప్లస్కు సంబంధించి 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ప్రజెంట్ అయితే స్టూడెంట్స్ యొక్క జనరల్ ప్రొఫైల్ అప్డేట్ చేయడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లోనే రిమైనింగ్ ప్రొఫైల్స్ ఈపీ, జీపీ ఇప్పుడు ఎనేబుల్ చేశారు. తర్వాత రిమైనింగ్ మనకి ఈపీ, ఎఫ్పి ఏవైతే ఉన్నాయో త్వరలోనే యాక్టివేట్ చేస్తారని చెప్పేసి ప్రస్తుతానికి మాత్రం జనరల్ ప్రొఫైల్ సబ్మిట్ చేసి డేటాను సేవ్ చేసుకోండి అని చెప్పేసి మనకు చెప్తున్నారు. ఈరోజు మన వీడియోలో స్టూడెంట్ యొక్క జనరల్ ప్రొఫైల్ని ఎలా అప్డేట్ చేయాలనే విషయం గురించి మనం డిస్కస్ చేసుకుందాం. గూగుల్ సెర్చ్లో udiseplus.government.login UDISE plus అని మనం టైప్ చేయగానే ఆటోమేటిక్గా మనకి యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్ అని చెప్పేసి ఆప్షన్ కనబడుతుంది. దీని మీద క్లిక్ చేయగానే student database management system SDMS అని చెప్పేసి కనబడుతుంది. కొంచెం కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే సెలెక్ట్ స్టేట్ టు లాగిన్, ఇక్కడ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళు తెలంగాణ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత గో అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తాము. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసి కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మనం ముందుగా యూడైస్ ప్లస్ సైట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. ఇక్కడ 2024-25 చూజ్ కరెంట్ అకాడమిక్ ఇయర్ అని చెప్పేసి కనబడుతుంది. దీన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత స్కూల్ డాష్బోర్డ్లోకి వెళ్తే మనకి ఇక్కడ ఆల్రెడీ పైన ఒక నోటిఫికేషన్ బార్ కనబడుతుంది. Users can save the general profile from EP and FP. General profile ఇప్పుడు సేవ్ చేసుకోవచ్చు. అట్లాగే ఈపీ అండ్ ఎఫ్పి ఏవైతే ఉన్నాయో will be activated soon అని చెప్పేసి నోటిఫికేషన్ కనబడుతుంది. అంటే ప్రెసెంట్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్లాసుల్లో ఉన్నటువంటి అందరు స్టూడెంట్స్ యొక్క జనరల్ ప్రొఫైల్ డేటా ఏదైతే ఉందో దాన్ని సబ్మిట్ చేసి డేటా సేవ్ చేసుకోండి. తొందరలోనే EP, FP enrolment profile, next facilities profile తొందరలోనే యాక్టివేట్ చేయబడతాయి అని చెప్పేసి కనబడుతుంది. ఇప్పుడు మనం ఏ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ యొక్క జనరల్ ప్రొఫైల్ని సబ్మిట్ చేయాలనుకుంటున్నామో ఆ క్లాస్ ఎదుర్కొంటా పక్కకు వెళ్తే ఇక్కడ వ్యూ ఆర్ మేనేజ్ అని చెప్పేసి ఆప్షన్ కనబడుతుంది అనమాట. ఈ ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత స్టూడెంట్స్ యొక్క లిస్ట్ డిస్ప్లే అవుతుంది. ఆ నేమ్ ఎదుర్కొంటా రైట్ సైడ్లో మనకి ఫామ్ స్టేటస్ అని చెప్పేసి జీపీ, ఈపీ, ఎఫ్పి అని చెప్పేసి మూడు కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు అట్ ప్రెసెంట్ మనకి అప్డేట్ చేయడానికి ఈ జనరల్ ప్రొఫైల్ మాత్రమే అప్డేట్ చేయడానికి అవకాశం ఇచ్చారు. కాబట్టి అందరు విద్యార్థుల యొక్క జనరల్ ప్రొఫైల్ డేటాను మనం అప్డేట్ చేయాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జీపీ అనేది ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేసి స్టూడెంట్ యొక్క జనరల్ ప్రొఫైల్ని ఓపెన్ చేయాలి.
జనరల్ ప్రొఫైల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మనకి స్క్రీన్ ఎలా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ ఇప్పుడు మనం ఈ జనరల్ ప్రొఫైల్లో ఉన్నాం. తర్వాత ఎన్రోల్మెంట్, ఫెసిలిటీస్, ప్రొఫైల్. ఇక్కడికి వచ్చేసరికి జనరల్ ప్రొఫైల్లో స్టూడెంట్ యొక్క name, gender, date of birth, next అట్లాగే స్టూడెంట్ యొక్క స్టేట్ కోడ్, వీటిల్లో మనం కరెక్షన్ చేయడానికి ఏమీ ఉండదు. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మదర్ నేము, ఈ మదర్ నేమ్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే కరెక్షన్ చేస్తాము. నెక్స్ట్ ఎందుకంటే ఈ ఆల్రెడీ డేటా మొత్తము మనం లాస్ట్ ఇయర్ కొట్టిన డేటానే మనకు ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ జనరల్ ప్రొఫైల్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే మాత్రమే, అంటే except Aadhaar number, next student name, date of birth, gender, ఇవి తప్ప మదర్ నేము, ఫాదర్ నేము ఇట్లాంటివి ఏమైనా కరెక్షన్స్ ఉంటే మాత్రమే మనం అవి చూసుకొని కరెక్షన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫాదర్ నేమ్ చెక్ చేసుకుంటాము, నెక్స్ట్ మదర్ నేమ్ చెక్ చేసుకుంటాము. తర్వాత వచ్చేసరికి తర్వాత Aadhaar number of the student, next తర్వాత వచ్చేసరికి ఇక్కడ name of the student as per Aadhaar card, Aadhaar card ప్రకారం స్టూడెంట్ నేమ్ ఉందా లేదో చూసుకుంటాము, లేకపోతే మళ్ళీ నేమ్ మార్చుకోవచ్చు. నెక్స్ట్ అడ్రస్ చెక్ చేసుకుంటాము, pin code, mobile number, mobile నెంబర్లో ఏమన్నా మార్పులు చేర్పులు కనుక ఉంటే కొత్తగా మారిన మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు, ఇది మనకి ఎడిట్ అవుతుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్, అది మ్యాండేటరీ కాదు. నెక్స్ట్ తర్వాత అడిషనల్ డీటెయిల్స్ వచ్చేసరికి mother tongue of the student, student యొక్క మదర్ టంగ్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత సోషల్ కేటగిరీ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత మైనారిటీ గ్రూప్ ఏమైనా ఉంటే కనుక అది సెలెక్ట్ చేసుకుంటాము, లేకపోతే ఎన్ఏ అంటే not applicable అని చెప్పేసి అర్థము. నెక్స్ట్ స్టూడెంట్ కనుక బీపీఎల్ బెనిఫిషరీ అయితే ఎస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. ఎస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు 4.15లో whether Antyodaya Anna Yojana AAA beneficiary yes నోనా select చేసుకోవాలి. నో అయితే నో, ఎస్ అయితే నో సెలెక్ట్ చేసుకుంటాము. Whether belongs to EWS economically weaker సెక్షన్కి సంబంధించినటువంటి క్యాండిడేట్ అయితే ఎస్ అని సెలెక్ట్ చేసుకుంటాము, లేకపోతే నో అని సెలెక్ట్ చేసుకుంటాము. వెదర్ సిడబ్ల్యూఎస్ఎన్ అంటే చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్, ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లలు కొంతమంది ఉంటారు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, మెంటల్లీ రిటార్టెడ్, ఇట్లాంటి వాళ్ళు అయితే ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము, లేకపోతే నో సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఒకవేళ అక్కడ ఎస్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకి సెలెక్ట్ ఆప్షన్లో ఎటువంటి డిజేబిలిటీ అనేది మనకి డిస్ప్లే అవుతుంది అనమాట. ఆర్థోపెడిక్, నెక్స్ట్ హీరింగ్ ఇంపైర్డా, ఇది డిస్ప్లే అవుతుంది అనమాట. ఇది ఇక్కడ ఎస్ సెలెక్ట్ చేసుకుంటే. తర్వాత ఆ ఎస్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు వారి యొక్క డిజేబిలిటీ పర్సంటేజ్, వాళ్ళకి ఇచ్చినటువంటి మెడికల్ సర్టిఫికేట్లో ఉన్నటువంటి పర్సంటేజ్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. నో సెలెక్ట్ చేసుకుంటే ఇవన్నీ ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం ఉండదు. Next whether the student is Indian national, Indian national అందరూ నేషనాలిటీ ఇండియనే ఉంటుంది కాబట్టి ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము. Student identified as out of child, so previous academic ఇయర్లో అంటే 2023-24 విద్యా సంవత్సరంలో కన్సర్న్ స్టూడెంట్ని స్కూల్ బయట ఉన్నటువంటి విద్యార్థికి మనం ఐడెంటిఫై చేసి స్కూల్కి తీసుకొచ్చామా, ఎస్ అయితే ఎస్, లేకపోతే నో, నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము.
నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి whether the student is mainstreamed, ఇది కూడా మనకి అవసరం లేదు. తర్వాత బ్లడ్ గ్రూప్ వచ్చేసరికి బ్లడ్ గ్రూప్ కొంతమంది స్టూడెంట్స్కి తెలుసు, కొంతమందిది తెలియదు. తెలియనప్పుడు మనం ఏం చేస్తామంటే లాస్ట్లో under investigation result will be updated soon అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఇది సెలెక్ట్ చేసుకుంటాము. ఇది సెలెక్ట్ చేసుకుని కింద అప్డేట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ యొక్క అప్డేట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయగానే జనరల్ డేటా అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వస్తుంది. అంటే వన్స్ ఇది అయిపోయింది అంటే కన్సర్న్ స్టూడెంట్ యొక్క జనరల్ డేటా మనం సబ్మిట్ చేసినట్టు. ఇప్పుడు మనం కంప్లీట్ చేసినటువంటి స్టూడెంట్ జనరల్ డేటా ఎప్పుడైతే మనం జనరల్ ప్రొఫైల్ ఎప్పుడైతే కంప్లీట్ చేసామో ఆటోమేటిక్గా అది రెడ్ కలర్లోంచి ఇలా గ్రీన్ కలర్లోకి మారుతుంది అనమాట. అంతకుముందు వరకు స్టేటస్ not started ఉన్నటువంటి స్టేటస్ ఇప్పుడు మనకి ఇన్ ప్రోగ్రెస్లో, ఎందుకంటే మూడు విండోలో ఒక విండో మనం జనరల్ ప్రొఫైల్ కంప్లీట్ చేసాం కాబట్టి ఇన్ ప్రోగ్రెస్లో ఉంటుంది. సో ఈ విధంగా మన స్కూల్లో ఉన్నటువంటి అన్ని క్లాసుల్లో అందరి విద్యార్థుల యొక్క జనరల్ ప్రొఫైల్ ఆప్షన్ని ప్రెసెంట్ మనం అప్డేట్ చేసుకుని డేటాని సబ్మిట్ చేసి సేవ్ చేసుకోవచ్చు. దాని ద్వారా స్టేటస్ not స్టార్టెడ్లోంచి ఇన్ ప్రోగ్రెస్లోకి వెళ్తాం. ఈ విధంగా యూడైస్ ప్లస్లో స్టూడెంట్ మాడ్యూల్లో అందరి విద్యార్థుల యొక్క జనరల్ ప్రొఫైల్ని మనం సబ్మిట్ చేయొచ్చు.